ఇక్కడ ఉండి పిల్లలకు కనీసం ఏ ఏబిసిడీలు కూడా కనుక్కోలేకపోతుంటే ఐదున్నర వరకు ఇక్కడనే క్లాస్ రూమ్లో ఉండి ఏబిసిడీలు రాయించడం నేను చాలా కళ్ళారా చూశాను. ఇటువంటి ఒక వ్యక్తి ఉంటే ఖచ్చితంగా ఈ స్కూల్లో బాగుపడుతుంది, విద్య అనేది బాగా డెవలప్ అవుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను కూడా. అదేవిధంగా సారు చిన్నపిల్లల పక్కన కూర్చొని లెస క్లాస్లో చెప్పిన తర్వాత కూడా పక్కన కూర్చొని పిల్లలతో ఏం ఎవరికి అర్థం కాలేదో అడుగుతాడు.
Sorry ma'am.
అడిగిన తర్వాత పక్కనే వాళ్ళ పక్కన కూర్చొని ఇలా మా ఇలా నేర్చుకోవాలా ఇలా అని చెప్పడం బోధించడం నేను చూశాను. అందుకని నా కొడుకుని ఇక్కడ కూడా జరిపించా ముఖ్య కారణం అదే. సార్లో నేను రెండు సంవత్సరాలు అది చూడబట్టి అందుకు సారు చెప్పిన విధానాన్ని చూసి మాత్రమే నేను ఇక్కడ నా కొడుకును జాయిన్ చేయించుకున్నాను.
ఎనిమిది సంవ ఎనిమిది సంవత్సరాలా ఎనిమిది సంవత్సరాలా?
ఎందుకంటే పిల్లలను ఇక్కడ నేను పడి ఇబ్బంది పడి ఎంతో ఇబ్బంది పడి వచ్చేదాన్ని. కానీ సార్ ఆ అవకాశాన్ని వినియోగం చేసుకోవాలంటే సార్ను చూసి నేర్చుకొని నేను ఇక్కడ నా కొడుకును చేర్పించుకున్నాను. అదే కూడా నా కొడుకును ఇక్కడ చదివించడానికి కూడా నేను సార్ని అడిగాను, సార్ నా కొడుకు ఇలా నేను నాకు నా పెద్ద కొడుకు హాస్టల్ విషయంలో కూడా నేను సార్ని అడిగాను, సార్ నా కొడుకు చదవనని ఏడుస్తున్నాడు ఇప్పటికిప్పటికి ఎందుకో తెలియదని నిన్న నిన్న సార్ను నేను అడిగాను. నా కొడుకు నిన్న ఫోన్ చేసి నేను ఇక్కడ చదవను మమ్మీ, నన్ను ఎందుకు హాస్టల్లో చేర్పించావు నన్ను అని ఫోన్ చేసి నన్ను అదే పనిగా ఫోన్ చేసి విసిగించాడు. కానీ ఒక సలహా సార్ను ఒక మాట అడుగుదామని నేను సార్ని అడిగాను. పోయి అడిగితే అమ్మ ఆ అబ్బాయిని తీసుకొని వచ్చి ఇంటికి తీసుకొచ్చుకొని ఒక మాట నువ్వు చెప్పే చెప్పేది కాకుండా వానికంటే బాగా చదివిన వాళ్ళు పెద్దవాళ్ళు చదివిన వాళ్ళు ఉంటారు కదా వాళ్ళతో చెప్పి అమ్మ అన్నాడు. అదేవిధంగా నేను ఇంటికి పోయినాక వాళ్ళ సార్కి ఫోన్ చేశాను. ఫోన్ చేసి సార్ ఒక మాట మా అబ్బాయికి ఇవ్వండి, వేరే వాళ్ళతో మాట్లాడిస్తానని చెప్పాను. అబ్బాయి అలాగే మాట్లాడించాను, ఫోన్ మాట్లాడించాను. ఆయన ఏం చెప్పినాడో ఫోన్లో నాకైతే నాకు వినపడలేదు, పక్కకి వెళ్ళి మాట్లాడాడు ఆయన. కానీ ఈరోజు ఉదయం ఫోన్ చేసి నా కొడుకు సరేనమ్మా నేను ఇక్కడనే ఉండి చదువుకుంటానులేమ్మా, ఏమనుకోవద్దు, నేను నిన్న విసిగించినందుకు నిన్ను బాధపడకాకు, నేను ఎందుకు హాస్టల్లో చేర్పించినావని నేను ఎన్నడూ నేను ఇంతవరకు ఏ మాట ప్రశ్నించలేదు, నువ్వు ఏది చెప్పినా కూడా మా మంచికే, నువ్వు ఎన్నోసార్లు మా కోసం కూడా వెళ్ళేటప్పుడు ఏడ్చుకుంటూ వెళ్ళేదాన్ని, నేను వచ్చేసరికి లేట్ అవుతుంది నాన్న ఏమనుకోవద్దని అని చెప్పి వెళ్ళేదాన్ని. ఆ ఇబ్బంది చూసి నన్ను హాస్టల్లో చేర్పించావు కదా, అందుకు నేను ఏమనుకోవద్దమ్మా నేను మాట్లాడినందుకని చెప్పినాను నా కొడుకు. ఆ ప్రిన్సిపల్ సార్ ఆ మాట చెప్పినందుకే కూడా నేను చాలా సంతోషపడుతున్నాను. అటువంటి మంచి మాటలు చెప్పే వ్యక్తి ఈ స్కూల్లో ఉన్నందుకు కూడా చాలా నేను గర్వపడుతున్నాను.
చిన్న కొడుకు వాడు, పెద్దోడు హాస్టల్లో ఉన్నాడు.
ఆ స్కూల్లో
బంగ్లాడేమో.
ఆ స్కూల్లో నా కొడుకు చదువుతున్నాడు కాబట్టి ఇంకా సంతోషిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.
Thank you.